భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తలుచుకుంటే ఏమీ రాదన్న అమిత్ షాపై కేసు నమోదు చేయాలని అంబర్పేట్ ఇన్స్పెక్టర్ కు ఫిర్యాదు చేశారు. అమిత్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని నినాదాలతో అంబర్పేట్ పోలీస్ స్టేషన్ ముందు కార్యకర్తలతో కలిసి బైఠాయించారు. అనంతరం విహెచ్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ రాజ్యాంగ నిర్మాతకి అవమానం జరిగిందని, వెంటనే అమిత్ షా తన పదవికి రాజీనామా చేయాలని మరియు దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా పై ఆయన మాటలను ఖండిస్తూ ఈ రోజు పెద్దలు శ్రీ వి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మెమరాండం ఇచ్చాం అంబర్పేట్ పిఎస్ లో ఇన్స్పెక్టర్ అశోక్ గారికి. అలాగే నిరసన వ్యక్తం చేశాము. ఇక్కడ మేమందరం కూడా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఖండిస్తున్నాము. పార్లమెంట్ లో పదే పదే అంబేద్కర్ అంబేద్కర్ అంటూ ఫ్యాషన్ అయిపోయింది అనే మాటలు మాట్లాడాడు. దానికంటే దేవుడిని ప్రార్థిస్తే పుణ్యం వస్తుందని చెప్పాడు. ఈ ఇలాంటి మంత్రులున్న మన దేశ పాలన చేతిలో పెట్టాము, ఇలాంటి మంత్రుల చేతుల్లో. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు వాళ్ళు జై శ్రీ శ్రీరామ్ అంటూ గెలిచారు. తర్వాత అధికారం వచ్చాక ఇలాంటి బడుగు బలహీన వర్గాల గురించి ముందే ఆలోచించి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని మన రాజ్యాంగాన్ని నిర్మించిన మన బిఆర్ అంబేద్కర్ గారిని ఇలా కించపరిచే విధంగా మాట్లాడారంటే ఇది ఒక దురదృష్టకరమైన వాతావరణం, మన దురదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి విచక్షణ లేని మంత్రుల చేతిలో మన దేశ పాలన ఈ రోజు నడుస్తున్నందుకు మోదీ గారు కూడా దీనిపైన ఎలాంటి స్పందన కూడా స్పందించలేదు ఇంతవరకు కూడా. మేము ఈయన అమిత్ షా అనేది మంత్రి పదవికి రాజీనామా చేయాలి, దేశ ప్రజలకు కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు ఈ పోరాటం కొనసాగిస్తూ ఉంటాం. నిత్యం కూడా ఆయన వెంటనే రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పే వరకు కూడా ఈ